Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈ రోజు అయితే అండి మీ అందరి కోసం ఒక మంచి స్టిచ్చింగ్ వీడియోతో వచ్చేసాను. సో మరి ఈ రోజు అయితే అండి ఇక్కడ చూస్తున్నారు కదా ఈ అందమైన బుట్ట హ్యాండ్స్ అనేది. సో మరి ఈ బుట్ట హ్యాండ్స్ అనేది సులువుగా మార్కింగ్ ఎలా చేసుకోవాలి, ఇక ఈ బుట్ట స్టిఫ్గా నిలబడేందుకు ఎటువంటి టిప్స్ తీసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మీకు చెప్తానండి. బిగినర్స్ పూర్తిగా చూసారంటే మీరు కూడా ఈ అందమైన పఫ్ హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. మరొకసారి అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే అండి ఇక్కడ చూస్తున్నారు కదా మెయిన్ ఫ్యాబ్రిక్కి బార్డర్ అనేది ఉంది. ఇటువంటి బార్డర్ ఉన్న బ్లౌజెస్ అయితే అండి పైన ప్లెయిన్ వచ్చి కింద బార్డర్ వస్తే ఈ రాశి బుట్ట హ్యాండ్స్ అయితే అండి సూపర్గా ఉంటాయి, పర్ఫెక్ట్గా ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి. సో ఇప్పుడు మనం లైనింగ్ తీసుకొని మెజర్మెంట్స్ అయితే చూద్దాం. ముందుగా అయితే అండి లైనింగ్ని 4 ఫోల్డింగ్స్ మీద మర్చుకోవాలి. ఇక మనకి ఎల్బో హ్యాండ్స్ కాబట్టి అండి మీ లెంగ్త్ ఎంత ఉందో అంత మీరు తీసుకోవచ్చు. ఇక్కడైతే అండి నేను 11 ఇంచెస్ లెంగ్త్ అయితే తీసుకుంటున్నాను. ఇక కింద పావు ఇంచ్ అనేది ఖర్చు అనేది వదిలేసి 11 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక పైన కూడా అండి ఒక అర ఇంచ్ అనేది మనకి ఖర్చు లేకైతే వెళ్తుంది. సో తర్వాత అండి ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోవాలి. సో ముందుగా అయితే అండి 11 ఇంచెస్కి లైన్ అనేది డ్రా చేసుకుందాము. ఇక ఇక్కడ డౌన్ అనేది తీసుకోవాలండి. ముందుగా 3.5 ఇంచెస్కి డౌన్ తీసుకొని ఇంకొక లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇదైతే కంపల్సరీ అండి, ఈ డౌన్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఇక ఆర్మ్ రౌండ్ అయితే అండి ఇక్కడ నేను 8.5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. అంటే ఈ ఆర్మ్ రౌండ్ ఉంటుంది కదండి చుట్టూరి, అది హాఫ్ అనేది మనం ఇక్కడ తీసుకుంటాం. సో 8.5కి మార్కింగ్ చేసుకొని ప్లస్ 2 ఇంచెస్ మార్జిన్ కూడా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ బుట్ట హ్యాండ్స్ అయితే అండి చాలా బాగా వస్తాయి. ఇక స్టిఫ్గా ఉండాలంటే మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఇక్కడ నుంచి అండి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి 3 ఇంచెస్కి మార్కింగ్ అయితే పెట్టుకుందాము. ఇక ఆ తర్వాత అండి ఈ మార్కింగ్ అనేది మనకి ఈ బుట్ట వస్తుంది కదండి పైన పఫ్ అనేది, దాని యొక్క విడ్త్ అనేది 3 ఇంచెస్. సో ఇప్పుడు మనము పఫ్ హ్యాండ్ పైకి నిలబడేలాగా స్టిఫ్గా ఉండాలి కదండి, దానికోసం మనము ఎంత పఫ్ తీసుకోవాలంటే ఇక్కడైతే అండి నేను 2 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను, ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇప్పుడు ఆర్మ్ రౌండ్ అనేది తీసుకున్నాం కదండి, షేప్ అనేది ముందుగా డ్రా చేసుకుందాము. నార్మల్గా మన హ్యాండ్కి ఏ విధంగా షేప్ తీసుకుంటామో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా ముందు ఆర్మ్ రౌండ్కి షేప్ అనేది తీసుకోవాలి. ఆ తర్వాతనే మనము ఈ పఫ్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. పఫ్ హ్యాండ్స్లోనే అండి చాలా టైప్స్ అనేది ఉంది. సో రకరకాలుగా మనం పఫ్ అనేది పెడుతూ ఉంటాము. ఈ పఫ్కి అయితే అండి మనము నార్మల్ హ్యాండ్ లెంగ్త్ తీసుకుంటాం కదా, దానిపైన మనం పఫ్ వచ్చేలాగా లెంగ్త్ అనేది తీసుకుంటాం. ఇక్కడైతే అండి నేను 2 ఇంచెస్ తీసుకున్నాను. ఇక మనం 3 ఇంచెస్కి ఆల్రెడీ ఇక్కడ పెట్టుకున్నాం కదండి, అక్కడ నుంచి మనకి పైనుంచి అక్కడ టచ్ అయ్యేలాగా షేప్ వచ్చేలాగా మనం చూసుకోవాలి. సో అక్కడ నుంచి కిందకైతే అండి రౌండ్ అనేది మనం డ్రా చేసుకోవాలి. ఇక మనకి ఈ పైన ఈ 2 ఇంచెస్ తీసుకుంటాం కదండి, అక్కడే మనము ఈ కుచ్చు అనేది పెట్టుకోవాలి.
విడ్త్ అనేది 3 ఇంచెస్ తీసుకున్నాం, హైట్ అనేది 2 ఇంచెస్ తీసుకున్నాం కదా. ఈ స్పేస్లోనే మనము పఫ్ అనేది పెట్టుకుంటామండి. అది మనం కుట్టేటప్పుడు మీకు చూపిస్తాను. సో ఇప్పుడు మనము ఈ షేప్ అనేది పైన నుంచి కిందకి హ్యాండ్ లోపలికి జాయింట్ అయ్యేలాగా ఈ 3 ఇంచెస్ దగ్గర నుంచి మనకి టచ్ అయ్యేలాగా కిందకైతే డ్రా చేసుకోవాలి. సో ఈ విధంగా హ్యాండ్ షేప్ అంతా డ్రా చేసుకున్నాక కింద ఈ హ్యాండ్ లూజ్ కూడా ఉంటుంది కదండి, అది కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇక పక్కనే అండి మనం మార్జిన్ కూడా తీసుకుందాము. అది కూడా మొత్తం అయితే మార్కింగ్ చేసుకొని మనము ఈ షేప్ అనేది కట్ అయితే చేసుకోవాలి. సో అర్థమైంది కదండి, క్లియర్గా అయితే ఇక్కడ మీకు చెప్తున్నాను. ఇక ఇక్కడ 2 ఇంచెస్ తీసుకున్నాను కదండి నేను పఫ్కి హైట్. సో అదైతే అండి మీ ఇష్టము, 3 ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు. 3 ఇంచెస్కి అయితే అండి చాలా పెద్దదిగా వస్తుంది. పైన మనకి భుజం పైన కుచ్చు అనేది బాగా హైట్గా పెద్దదిగా నిలబడుతుంది. సో నాకు అంత అవసరం లేదని చెప్పి కొంచెం చాలని చెప్పి నేను ఇక్కడ తీసుకుంటున్నాను. అందుకే 2 ఇంచెసే తీసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత మీరు తీసుకోవచ్చు. సో అర్థమైంది కదండి, ఇక్కడ షేప్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం లోతు కూడా తీసుకోవాలండి. ముందుగానే ఫ్రంట్కి తప్పకుండా లోతు తీసుకోవాలండి, అప్పుడే మనకి ఈ కుచ్చులాగా రాకుండా నీట్గా అయితే ఉంటుంది. సో లోతు అంతా తీసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం కటింగ్ అయితే చేసుకుందాం. సో మీరు కానైతే అండి కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన ఛానల్ అయితే అండి డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ కూడా ఉన్నాయి, యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి, స్టిచ్చింగ్ వీడియోస్ ఉన్నాయి, డిఐవైస్ ఉన్నాయి, చాలా ఉన్నాయండి. మీరు ఒకసారి రెఫర్ చేసుకోండి. సో ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా అండి సేమ్ ఇదే విధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ లాగానే పెట్టేసి ఫోల్డింగ్ చేసి కటింగ్ అయితే చేసేసుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా రైట్ సైడ్ పెట్టుకొని ఈ లైనింగ్ అనేది రైట్ సైడ్ మీద పెట్టి కింద అయితే అండి బార్డర్ దగ్గర మనము 1/4 ఇంచ్ ఖర్చు ఉంది కదండి, అక్కడ మనం ఎగ్జాక్ట్గా కుట్టుకొని రివర్స్ చేసేసుకున్నామంటే మనకి ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. కింద మనకి ఎటువంటి థ్రెడ్స్ అవి రాకుండా నీట్గా అయితే ఉంటుంది. సో అర్థమైంది కదండి. సో ఇప్పుడు ఈ స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇంకా వేసాకైతే మీకు చూపిస్తానండి. సో ఫస్ట్ అయితే కింద మనం స్టిచ్ చేసుకోవాలి. ఇక ఆ తర్వాత ఈ బ్లౌజ్ చుట్టూరు కూడా అండి మనం నీట్గా రివర్స్ చేసుకున్నాక స్టిచ్ అనేది వేసుకున్నామంటే తర్వాత మనకి కుచ్చు పెట్టడానికి చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను లైనింగ్ ప్లస్ మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ అయితే చేశాను. ఇప్పుడు వెనక్కి తిప్పుకొని మళ్ళీ పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. సో అర్థమైంది కదండి, ఫస్ట్ మనం ఫినిషింగ్ అంతా చేసుకోవాలి, ఇక ఆ తర్వాతనే పఫ్ అనేది పెట్టుకోవాలి. సో ఇక్కడైతే నేను ఫినిష్ అయితే చేశానండి. చూడండి చుట్టూరు కూడా కుట్టి పెట్టేసుకున్నాను. ఈ విధంగా కుట్టి పెట్టాక మనము ఈ పఫ్ అనేది పెట్టామంటే మనకి నీట్గా అయితే వస్తుందండి. మెయిన్ క్లాత్ ఇక లైనింగ్ క్లాత్ జారిపోకుండా రెండు ఒకే చోట ఉండి మనకి ఈ ఫ్లీట్స్ అనేటి చిన్న చిన్నవి అయితే పెట్టుకోవాలండి, చాలా నీట్గా వస్తాయి. ఇక్కడ 3 ఇంచ్ దగ్గర కట్ పెట్టుకున్నాం కదండి, ఇక అక్కడి నుంచి మనము ఈ ఇటు సైడ్ ఎండ్ వరకు అండి ఒకే డైరెక్షన్లో మనం ఫ్లీట్స్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ ఆపోజిట్లో పెట్టుకోవట్లేదండి, సేమ్ డైరెక్షన్లో ఏ విధంగా స్టార్ట్ చేసామో ఎండింగ్ వరకు మనం సేమ్ అదే విధంగా పెట్టుకోవాలి. చూశారు కదండి, పఫ్ అనేది 2 ఇంచెస్కి ఇంత పఫ్ అయితే వస్తుందండి. చాలా అందంగా ఉంటుందండి. మనం భుజం మీద కొంచెం కుచ్చు అనేది ఈ విధంగా ఎత్తుకున్నట్టు మనకి వస్తుంది. సో అందంగా అయితే రెడీ అయిపోయింది కదండి. ఇక ఫ్రంట్ లోతు కూడా మనం కట్ చేసేసాము. ఇక మనము డైరెక్ట్గా బ్లౌజ్కి అయితే స్టిచ్ చేసేసుకోవచ్చండి. చాలా సులువుగా కుట్టుకోవచ్చండి. బిగినర్స్ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న ఈ బుట్ట హ్యాండ్స్ అయితే అండి చాలా ఫేమస్ కదా. మరి మీరు కూడా ట్రై చేయండి. బిగినర్స్కి ఏదైనా అర్థం కాకపోతే మీరు కమెంట్ చేశారంటే నేను తప్పకుండా రిప్లై ఇస్తానండి. ప్రతి ఒక్కరికి రిప్లై అనేది ఇస్తాను. అందుకే మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరైతే నాకు కామెంట్ చేయొచ్చు. ఇక కుట్టాక మనకి ఈ బ్లౌజ్ అనేది ఏ విధంగా ఉందనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో ఈ హ్యాండ్స్కి బ్లౌజ్ అయితే అండి నేను బ్యాక్లో చాలా డిజైనర్గా కట్ వర్క్ అనేది స్టిచ్ చేశానండి. సో దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బొటిక్ స్టైల్లో నేను ఇక్కడ ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేశాను. సో చాలా నీట్గా అయితే వచ్చిందండి. లోపల క్యాన్వాస్ అంతా వేసి నేను స్టిఫ్నెస్ కోసం మొత్తం కట్ వర్క్ అనేది నీట్గా కుట్టాను. ఇక హ్యాండ్స్ కూడా జాయింట్ చేశాను. చాలా అందంగా ఉందండి. సో మరి మీకు కానీ ఈ బుట్ట హ్యాండ్స్ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనేది క్లిక్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ లాగా వచ్చేస్తాయి. Thank you friends, thanks for watching.